దారుణం అండి. ఏ రోజైనా ఏ ఊర్లో అయినా ఇంత ప్రజాస్వామ్యయుతంగా ఒక ర్యాలీని ఎప్పుడైనా పెట్టించాడా జగన్మోహన్ రెడ్డి? ఈ రోజు మీరు రాష్ట్రం అంతటా ప్రతి ఊర్లోనూ వైసీపీ వారు ర్యాలీలు చేస్తూ వారికి పోలీసు రక్షణ కల్పిస్తూ, ఇది ప్రజాస్వామ్యం అంటే. ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షానికి నిరసన తెలియజేసే అవకాశాన్ని ఇవ్వడం అనేది ప్రజాస్వామ్యం. నీ ఐదు సంవత్సరాల దుష్ట పరిపాలనలో జగన్మోహన్ రెడ్డి, మళ్ళీ అడుగుతున్నా, నీ ఐదు సంవత్సరాల దుష్ట పరిపాలనలో ఏ రోజైనా నువ్వు ఒక ర్యాలీ చేసుకోవడానికి అవకాశం ఇచ్చావా? బ్రిటిష్ వారు భారతదేశం మీద భారత భారతీయుల మీద దుష్ట పన్నాగం పన్ని సెక్షన్ థర్టీ అని ఒక యాక్ట్ తెచ్చి భారతీయులను అణగదొక్కాలనే క్రమంలో ఒక యాక్ట్ తెస్తే సెక్షన్ థర్టీ అని, ఆ సెక్షన్ థర్టీ అనే యాక్ట్ను ఉపయోగించి ఐదు సంవత్సరాల్లో కనీసం ఒక ధర్నా కూడా, ఒక ర్యాలీ కానీ ఎక్కడైనా చేయడానికి అవకాశం ఇచ్చావా ఐదు సంవత్సరాల్లో? అదే ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి విజయం, తెలుగుదేశం పార్టీ విజయం. అది తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అధికారంలో ఉంటే ప్రతిపక్షాలకు కానీ లేదు ఇతర మేధావి వర్గాలకు కానీ వారు అనుకున్నది అనుకున్నట్టు చెప్పగలిగే అవకాశాన్ని ఇవ్వడమే ముందు ప్రజాస్వామ్యం. ఆ ప్రజాస్వామ్యం ఎప్పుడు కూడా చంద్రబాబు గారి ప్రభుత్వంలో మెండుగా ఉంటుందని చెప్పడానికే ఈ రోజు జరుగుతున్న ర్యాలీ నిదర్శనం. పాయింట్ నెంబర్ వన్ ఇది ప్రజలంతా గుర్తించాలా. పోయిన గ- పోయిన పాలనలో జరిగిన అరాచకాలకు ఇప్పుడు జరుగుతున్న ప్రజాస్వామిక పాలనకు తేడా అదే. ఇది ప్రజలందరూ కూడా ఒక్కసారి రాష్ట్రం అంతా గుర్తించాలని కోరుకుంటున్నాం. ఈ రోజు ప్రతి ఊరు వాడ వైసీపీ వారు ర్యాలీ పెట్టారు. ప్రభుత్వమే పర్మిషన్ ఇచ్చి ప్రతి ఒక్కరికి పోలీసు రక్షణ కల్పించి వారిని వారు ర్యాలీ చేసుకునే విధంగా ముందుకు పంపించారు. అదే ప్రజాస్వామిక వ్యవస్థకు నిదర్శనం. జగన్మోహన్ రెడ్డి, నువ్వు ఫస్ట్ నేర్చుకోవాల్సింది అదే, తర్వాత ప్రజా సమస్యలు. ముందు ప్రజాస్వామికంగా బతకడం నేర్చుకో, తర్వాత వేరే వాళ్ళకి నిధులు చెప్పు. రెండవది, ఏదో ఛార్జీలు వేల వేలకు వేల కోట్లు పెంచేశారు, ఈ ఆరు నెలల్లో పదిహేను వేలు దోచేశారు, ప్రజల మీద భారం మోపారు అని సొంత అబద్ధాలు చెబుతున్న వ్యక్తులు ఈ రోజు రాజంపేటలో కొందరు మహానుభావులు, ఒక ఆయన ఎమ్మెల్యే, ఒక ఆయన మున్సిపల్ చైర్మన్, ఇంకొక ఆయన ఎంపీ, ఏడున్నారు నాయనా మీరంతా ఈ ఐదు సంవత్సరాల పరిపాలనలో? అన్నమయ్య జిల్లా కేంద్రం రాజంపేటకు రాకపోతే పోలీసు వారి దగ్గర లాఠీ దెబ్బలు తిని రాజంపేట కో- రాజంపేట కోసం పరితపిస్తున్నప్పుడు మీరంతా ఏమయ్యారు నాయనా రాజంపేటలో? ఒక్కటే అడుగుతున్నా ఈరోజు నేను, ఈరోజు మూడు గంటలు నాలుగు గంటల పాటు ర్యాలీలు చేసిన మహావీరులు మీరు, పెద్ద పెద్ద రాజకీయ నాయకులు మొట్టమొదటిసారి రోడ్డు మీదకి వచ్చారే. ఈ రోడ్డు మీదకి రావడం గత ఐదు సంవత్సరాల్లో ఎక్కడైనా రాజంపేటకి అన్యాయం జరిగినప్పుడు మీరు చేశారా? రాజంపేటకి జిల్లా కేంద్రం రానప్పుడు కానీ అన్నమయ్య డ్యామ్ అన్నమయ్య డ్యామ్ తెగిపోయి నిర్వాసితులకు సరైన రిహాబిలిటేషన్ ప్రోగ్రాం లేక, వారికి పరిహారం రాక, వారి ఇల్లులు కట్టుకోలేక, సరైన సదుపాయం లేక విలిపిస్తున్నప్పుడు మీరెవరైనా వచ్చి రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేశారా? కనీసం మీరు వాయిస్ పెంచి మాట్లాడారా? లేదు. రాజంపేట.